నాకు ఒంటరిగా ఉండటం చాలా భయం. అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఒంటరిగా ఉండాలన్నా, ఒంటరిగా ఎక్కడికైనా ట్రావెల్ చేయాలన్నా, లేకపోతే ఏ అడవిలో ఉండాలన్నా, చీకటన్నా చాలా భయం అనమాట. కానీ ఈ ట్వంటీ వన్ డేస్ ఫేస్ ఏదైతే ఉందో, ఈ యాత్ర ఏదైతే ఉందో, నా జీవితంలో ఒక కొత్త నన్ను నాకు పరిచయం చేసింది. భయం పోయింది. అసలు ఇప్పుడు ఒంటరిగా నేను ఎక్కడికైనా ట్రావెల్ చేయగలను అనే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ నాలో పెరిగింది. అలాగే బాధ చూశాను, సంతోషాన్ని చూశాను, అసలు రకరకాల ఎమోషన్స్ అనమాట. ఆ ఎమోషన్స్ మధ్యలో ఒక రోలర్ కోస్టర్ రైడే చేశాను నేను. ఈ యాత్రనైతే నా జీవితాంతం నేను మర్చిపోలేని ఒక మెమరీ. ఆల్ ఇండియా ట్రిప్కి బైక్ మీద వెళ్ళినప్పుడు కూడా నేను నేను ఇన్ని ఇన్ని మెమరీస్ని అయితే ఫీల్ చేసుకోలేదు. అండ్ అలాగే చాలామంది ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని పరిచయం చేశారు. అసలు అమ్మో, ఈ ఫేస్ చాలా హ్యాపీ ఫేస్ అనమాట. అసలు ఇప్పటికీ యాత్ర అయిపోయి చాలా రోజులు అవుతుంది, వచ్చేసాను, మాల కూడా అయిపోయింది. అయినా సరే నేను దాన్ని మర్చిపోలేకపోతున్నాను అబ్బా. నా మైండ్లో నుంచి వెళ్ళట్లేదు అది. ఆ యాత్ర ఇంకా అలాగే ఉండిపోయింది. ఇంకా ఇంకా ఎక్కువ దూరం వెళ్ళుంటే బాగుండేదేమో అనిపిస్తుంది. స్వామి శరణం అయ్యప్ప.